నమస్కారం. ఇప్పుడు మణిపూసల కవితా రూపం గురించి, దాన్ని ప్రోత్సహించిన కొంతమంది పెద్దల గురించి ప్రస్తావించుకుందాం. అయితే మణిపూసల కవితా ప్రక్రియ ఇంత ఉన్నత స్థాయిలో ఆదరణ పొందడానికి అందరి సహకారం ఉంది. అయితే దీనికి మూల కారణమైనటువంటి ఒక మొట్టమొదటి మణిపూస ఏంటంటే, గాలి లేకపోయినా నీరు లేకపోయినా సృష్టికి చలనము లేదు, కాంతి లేకపోయినా. ఇది మణిపూసల కవితా ప్రక్రియలో మొట్టమొదటి చిన్న కవిత. ఇది 2018 మార్చిలో నేను పాఠశాల ఆవరణలో తిరుగుతూ కొన్ని రాగాలు తీసుకున్న సందర్భంలో అలవోకగా నా నుండి వెలువడింది. ఎందుకంటే నాకు చిన్న అలవాటు ఉంది, నాలుగు గోడల మధ్య కొన్ని రాగాలు తీసుకునే అలవాటు ఉంది. వాస్తవంగా వేదిక పైన పెద్దగా మాట్లాడను, కానీ అయితే ఈ విధంగా అది లయాత్మకంగా వెలువడింది. ఇదేంది ఇలా చిన్న కవిత అని చెప్పి రాసుకుని చూస్తే ఒక అందం అనిపించింది, మినీ కవిత రూపం అనిపించింది. ఆ తర్వాత ఆ విధానం రూపంలో మరికొన్ని రాసి చూస్తే అవన్నీ కూడా ఒకే విధానంలో వస్తున్నాయి. అరే ఈ మినీ కవిత బాగున్నాయి అని చెప్పేసి ఒక వారం లోపల సుమారు వాటికి 200 వరకు రాయడం జరిగింది. అవన్నీ బాగా గమనిస్తే ఒక లయబద్ధంగా ఒక పరిమిత విధానంలో వస్తున్నాయి. వీటన్నిటికీ నియమాలు రూపొందిస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఆలోచన చేసి కొన్ని నియమాలు పెట్టడం జరిగింది. ఆ నియమాలు ఏంటి అనేది మళ్ళీ తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఆ నియమాలను రూపొందించుకొని కొంతమంది ప్రముఖులైనటువంటి సాహితీ వేత్తల దగ్గరికి, పండితుల దగ్గరికి వెళ్ళాను. అవి నియమాలు చూపించి ఆ కవితలు కూడా చూపించడం జరిగింది. వారు చూసిన వెంటనే చాలా బాగున్నాయని మెచ్చుకుంటూ అభినందించారు. అందులో ప్రారంభంలో ఈ మణిపూసను ప్రోత్సహించిన వారిలో ముఖ్యంగా చెప్పుకోదగిన వారు ప్రముఖ సాహితీవేత్త కవి శ్రీ దూరవెట్టి చెన్నయ్య గారు, శతావధాని డాక్టర్ మల్గా అంజయ్య గారు, ఆ తర్వాత చిక్కా రామదాస్ గారు, అలాగే అప్పుడు తెలంగాణ సాహిత్య అకాడమీ అధ్యక్షుడైనటువంటి శ్రీ నందిని సిద్ధారెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఏనుగు లక్ష్మీరెడ్డి గారు, అలాగే సాంస్కృతిక శాఖ సంచాలకున్నటువంటి శ్రీ మామిడి హరికృష్ణ గారు, ఆ తర్వాత డాక్టర్ కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, డాక్టర్ అమ్మంగి వేణుగోపాల్ గారు, డాక్టర్ తూర్పు మల్లారెడ్డి గారు, డాక్టర్ అర్ధచంద్ర ప్రకాష్ రెడ్డి గారు, డాక్టర్ కీర్తి చేసినటువంటి పెద్దలు డాక్టర్ తిరునగరి గారు, అలాగే డాక్టర్ గంటా మనోహర్ రెడ్డి గారు, నేటి నిజం పత్రిక సంపాదకులు బైసా దేవదాస్ గారు, ప్రముఖ సాహిత్య విమర్శకులు దాస్యం సేనాధిపతి గారు, బాలల సాహితీవేత్త ప్రముఖ కవి డాక్టర్ పత్తిపాక మోహన్ గారు, అలాగే డాక్టర్ పొద్దుటూరి ఎల్లారెడ్డి గారు, కళారత్న పొట్లూరి హరికృష్ణ గారు, నాగేశ్వరం శంకర్ గారు, మిత్రుడు డాక్టర్ తండా హరీష్ గారు, మెట్లకుంట రాము గారు, ఇలా Manipoosalu ప్రారంభిస్తున్న వెంటనే వీళ్ళందరి దగ్గరికి పోయారు. వీళ్ళందరూ కూడా పరిశీలించిన తర్వాత వాళ్ళు ప్రోత్సహించడం జరిగింది. చాలా వెనుతట్టి ముందుకు నడిపించారు. వాళ్ళ ఆదరణ అభిమానంతో ఈ మణిపూసల కవితా ప్రక్రియ అనేది నేడు ఉన్నత స్థానంలో ఉన్నదని తెలియజేస్తున్నాను. కాబట్టి అందుకు కారణమైనటువంటి వీళ్ళందరికీ కూడా పేరు పేరున ఇంకా ఎంతోమంది ఉన్నారు. అయితే వీళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రస్తావన చేసిన వాళ్ళు ప్రారంభించిన కొత్తలో ప్రారంభం లోపలనే వీళ్ళు దీన్ని ముందుకు నడిపించిన వారు, నన్ను ప్రక్రియకు మార్గం వేసినారు. కాబట్టి ఆ విధంగా వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఆ తర్వాత ఎంతోమంది ఆదరించారు, అనుసరిస్తున్నారు. వారి వివరాలు కూడా తర్వాత తర్వాత వీడియోలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముగింపుగా మణిపూసలను ఆదరించి ప్రేమ సుధలు చిలకరించి దీవించిన వారికి ఇవే కృతజ్ఞతలు శిరస్సు వంచి.